శ్రీ సాయిరామ్ ట్రావెల్స్ నెల్లూరు మీకు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటుంది. మా వద్ద అన్ని రకాల ఏసీ, నాన్ ఏసీ లగ్జరీ కార్లు అతి తక్కువకు సేవలు అందిస్తోంది. ఏకైక సంస్థ మా Shri Sairam travels. Phone number nine four nine four five zero three zero four nine మరియు nine four nine two seven six three zero four nine.
నమస్కారం, AP one TV Telugu news కి స్వాగతం. మన ఆరోగ్యం మనం తీసుకునే ఆహారం మన చేతుల్లో. ప్రముఖ కార్డియాలజిస్ట్ శ్రీనివాసరాజు నెల్లూరు నగరంలోని మాగుంట లేఅవుట్లో రాధాకృష్ణ వృక్ష ఆయుర్వేద పద్ధతిలో పండించిన ఉత్పత్తులు ప్రదర్శన మరియు అమ్మకాన్ని ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ శ్రీనివాసరాజు బుధవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా పలు ఫలాలు, ఆహార ఉత్పత్తుల గురించి నిర్వాహకులు రాధాకృష్ణారెడ్డి వివరించారు. అనంతరం బ్రేక్ ఇన్స్పెక్టర్ మురళీమోహన్ వారు పాత్రికేయులు సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు కంభం విజయరామిరెడ్డి, దంపతులు వేణుగోపాల్ కాటూరి, కుసుమకుమారి, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ ద్వారా ఇలాంటి ఆయుర్వేద వృక్ష సంపద ద్వారా తయారు చేసినటువంటి వ్యవసాయ ఉత్పత్తులను కానీ మనం వాడినట్లయితే చాలా వరకు అసలు జబ్బులు రాకుండానే ప్రివెంట్ చేయగలము. ఇంతటి ఇనిషియేటివ్ తీసుకుని చాలా చక్కగా ఈ ప్రదర్శన ఏర్పాటు చేసినటువంటి అల్లూరు రాధాకృష్ణారెడ్డి గారిని, వాళ్ళ బృందాన్ని మరొకసారి అభినందిస్తూ ఈ ఈ స్టాల్ని ఓపెన్ చేయడానికి నన్ను పిలిచినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
పాశ్చాత్య పోకడలో ఆధునిక నాగరికత పెరిగే కొద్దీ మనం తినే పదార్థాల మీద కాలుష్యం ఎక్కువవుతూ ఉంది. మనం తినే ప్రతి పదార్థంలో కూడా కల్తీ పెరిగిపోతూ ఉంది. ముఖ్యంగా ఏ పదార్థాలు తీసుకున్నా కూడా రసాయనాల మిళితమవుతుంది. ముఖ్యంగా మనం ఏ హోటల్స్లో మనం తినాలని చెప్పేసి వెళ్ళినప్పటికీ అవన్నీ కూడా కంప్లీట్గా ఫ్రోజన్ ఐటమ్స్ ఉండి అవన్నీ కూడా కుళ్ళి చెడిపోయి ఉన్నప్పటికి కూడా వాటి మీద సరైన నియంత్రణ లేకపోవటం వల్ల, ఎవరు పట్టించుకోకపోవటం వల్ల కూడా అక్కడ పిల్లల ఆరో హోటల్కి వెళ్ళి అక్కడ తినడం వల్ల అందరి ఆరోగ్యాలు చెడిపోతున్నాయి. ఎంత ఎంత హోటల్లో తిన్నా ఎక్కడ తిన్నా కూడా మనం ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా విధిగా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆరోగ్యాన్ని కాపాడుకోవాలనే ఒక ముఖ్య సంకల్పంతో వృక్ష ఆయుర్వేద పద్ధతిలో ఈ అంటే రసాయనాలు ఏమీ లేకుండా ముఖ్యంగా మన రాధాకృష్ణారెడ్డి గారు చాలా శ్రమించి అతను ఒక మెరైన్ ఇంజనీరింగ్ చదివి అతను వ్యవసాయం మీద ఎన్నో పరిశోధనలు చేసి ఎన్నో లక్షలు పోగొట్టుకొని కూడా పది మందికి కూడా ఈ యొక్క ఫలితాన్ని ఇవ్వాలని చెప్పేసి ఈ యొక్క ఆయుర్వేద పద్ధతిలో పండించిన పంటలు అందరికి కూడా ఈ ఫలాలు అందాలనే ఒక సదుద్దేశంతో ఒక మంచి వినూత్నమైన కార్యక్రమాన్ని, వ్యవసాయాన్ని చేపట్టడం జరిగింది. వారికి అభినందనలు తెలియజేస్తూ వారు ముఖ్యంగా నేషనల్ లెవెల్లో ప్రధానమంత్రి ద్వారా ఈ మధ్యలో అవార్డు, రైతు ఉత్తమ రైతుగా అవార్డు అవార్డు కూడా తీసుకోవడం జరిగింది. ఇది చాలా గొప్ప కార్యక్రమం. ఇక్కడ పెట్టిన కీటో మామిడి చూస్తుంటే ఇవన్నీ కూడా డయాబెటిక్ పేషెంట్స్ కూడా తినొచ్చు అని చెప్పారు. అట్లాగే మనం చూస్తుంటాం గుంటూరులో పండించిన మిరపలో భయంకరమైన దేశంలో దేశంలో ఎక్కడా లేని రసాయనాల మిళితాలు ఉంటాయి. ఎక్కడ చూసినా మిరప పంట కూడా ఎప్పుడు కూడా పెస్టిసైడ్స్ ఉంటాయి. మిరప పంట మన తోటలోకి వెళ్తే ఎప్పుడు కూడా అక్కడంతా కూడా వాళ్ళ పెస్టిసైడ్స్ వాళ్ళ మార్కెటింగ్ చేసుకునే యాడ్స్ కూడా ఉంటాయి. అటువంటి ఈ సందర్భంలో ఏ పదార్థాన్ని ఏ ఏ ఏ ఇతను పండించే ఏ వ్యవసాయ ఉత్పత్తికి కూడా ఎటువంటి రసాయనం లేకుండా పూర్తిగా ఆయుర్వేద పద్ధతిలో, అట్లాగే ఈ వృక్ష ఆయుర్వేదం అని చెప్పి కొత్త పద్ధతిని ఒక ఉత్తరాఖండ్లో గురువుగారి దగ్గర సంక్రమించుకొని అక్కడి నుంచి ఈయన వ్యవసాయాన్ని మొదలుపెట్టి ఈరోజు ఈ ఉత్పత్తులంతా కూడా దేశవ్యాప్తంగా అందరికీ అందించాలనే ఉద్దే సదుద్దేశంతో మన ముందు ఉంచడం జరిగింది. అందరం కూడా దీన్ని ప్రోత్సహిద్దాము. ఎందుకంటే మనకు తెలిసిన తెలిసిన వారి ద్వారా మనకు కావాల్సిన కుటుంబాలకి, మనకు కావాల్సిన బంధుమిత్రులకు అందరికీ కూడా కొరియర్ పంపించే అవకాశం ఉందని వారు తెలియజేయటం వల్ల మనమంతా కూడా దీన్ని ప్రచారం చేయ ప్రచారం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఐకార్ న్యూఢిల్లీ వారు కూడా వీరికి ఉత్తమ రైతుగా అవార్డు ఇవ్వటం చాలా అభినందన విషయము. కాబట్టి మనమందరం కూడా ఈ యొక్క ఉత్పత్తులను ప్రోత్సహిద్దామని చెప్పేసి ఇందు మూలంగా తెలియ.
సారు శ్రీనివాసరాజు గారు ప్రారంభం చేశారండి ఇరవై తొమ్మిది బుధవారం. కనీసం ఒక ఇరవై రోజులు ఈ స్టాల్ ఇక్కడే ఉంటుంది. మీరు ఈ ఇరవై రోజులు స్వచ్ఛందంగా వాడిన తర్వాత మీకు నచ్చితే కొద్ది కాలానికి ఇక్కడి నుంచి తీసుకెళ్ళండి. నా ఫోన్ నెంబర్ ఉంటుంది double nine eight zero four six two triple six. నా పేరు రాధాకృష్ణారెడ్డి. మీకు ఇంటికే చేర్పించే ప్రయత్నం చేస్తాం మేము. మీరు అందరూ దీన్ని వినియోగించుకోవాలని నేను ఎంతో శ్రమపడి గత ఎనిమిదేళ్లుగా నేను చేయడం జరిగింది. మీరు ఈ నెల్లూరు ప్రజల కోసమే నేను నాకున్న వ్యాపారాలు అన్ని బిజినెస్లు అన్నీ వైండప్ చేసి నేను నెల్లూరులో పుట్టి నెల్లూరు రుణం తీర్చుకోవాలనే ఉద్దేశంతో భారతదేశంలో నెల్లూరు వారసుగా ఎంతో గుర్తింపు తెచ్చుకున్నాను ప్రతి రాష్ట్రంలో. అదేవిధంగా ఈ సొంత గడ్డకి ఇక్కడ నేను చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ నేను నెల్లూరులో ఇటువంటి ప్రత్యేకంగా ఈ మూడు రాష్ట్రాల్లో ఆర్గానిక్ సర్టిఫికేట్గా మేము ఒక గుర్తింపు పొందిన రైతుగా ప్రధానమంత్రి దగ్గర అవార్డు తీసుకోవడం, ఆ రోజు ఆయన అన్ఫార్చునేట్గా లేకపోవడం వల్ల సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ఒక అవార్డు ఇవ్వడం జరిగింది. ఇది నేను చేసిన దానికి ఒక ప్రత్యేకమైన గుర్తింపుగా భావిస్తున్నాను. సో మీరందరూ దీన్ని ఉత్పత్తులు ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.